నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel. Today friends, మన ఛానల్ లవంగాలతో పరిహారాలు. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా మరియు శత్రువుల బాధలు పోయి సంతోషంగా ఉండాలన్నా ఈ పరిహారాలు పాటించండి. మొదటి పరిహారం చూద్దాం. ఆదివారం రోజు మీరు ఏం చేయాలంటే పువ్వుతో ఉన్న లవంగం తీసుకోవాలి. లవంగంకు ఖచ్చితంగా పువ్వు ఉండాలండి. పువ్వున్న లవంగం తీసుకొని మీరు ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువు పేర్లు అన్నీ మనసులో తలుచుకొని చెప్పుకుంటూ పువ్వుతో ఉన్న లవంగము చేత్తో పట్టుకొని పిడికిలు బిగించి మీకున్న శత్రువుల పేర్లు అందరివి చెప్పుకొని శత్రువులు అందరూ మిత్రులుగా మారిపోవాలి, శత్రుబాధలు నశించిపోవాలి అని అనుకొని ఆ లవంగాన్ని నిప్పుల్లో పడివెయ్యాలి. క్రమం క్రమంగా మీరు ఎవరి పేర్లు చెప్పారో వాళ్ళందరూ మిత్రులుగా మారిపోతారండి. నిప్పులంటే గ్యాస్ స్టవ్ మీద వెయ్యొచ్చు. గ్యాస్ స్టవ్ వెలిగించి లవంగం చేత్తో పట్టుకొని శత్రువుల పేర్లు చెప్పుకుంటూ ఆ లవంగం గ్యాస్ స్టవ్ మీద పడేయండి. ఇదేనండి మొదటి పరిహారం. రెండవ పరిహారం చూద్దామా మరి? ఒక ప్లేట్లో ప్రమిద పెట్టుకొని ప్రమిద నాలుగు కర్పూరం వేసుకొని నాలుగు లేక ఐదు lavangalu వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని కర్పూరాన్ని లవంగాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ముందుగా దేవుడికి హారతి చూపించాలండి. అంటే హారతి ఇవ్వాలి. మనం కర్పూరం లవంగాలతో హారతి ఇస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టమటండి. ఆ సువాసన వెదజల్లుతుంది కదండి లవంగాలది, చాలా ఇష్టమట. ధనాకర్షణ కూడా ఉంటుందండి. తర్వాత ఇల్లంతా మొత్తం హారతి ఇవ్వాలండి. ఇలా హారతి ఇవ్వడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉండదండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ధనాకర్షణ కూడా ఉంటుందండి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు సంధ్యావేళలో చేసుకుంటే ఇంటికి చాలా మంచిదండి. ఇలా ఇల్లంతా చూపించిన తర్వాత సింహద్వారం ఉంటుంది కదండి, సింహద్వారం బయట ద్వారం దగ్గర ఉంచేయండి. ఫ్రెండ్స్, ఇదేనండి రెండవ పరిహారం. మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.